Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్యా కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు ఏ విధంగా ఉండాలో తెలియచేయటం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించిన విశేషాలను మనకందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. నమస్కారం రాజేంద్ర కుమార్ గారు.
నమస్కారం. భారతీకరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. రామాయ రామభద్రాయ రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
రాజేంద్ర కుమార్ గారు, గత ఎపిసోడ్లో ఈ వనవాస వార్త విన్న తరువాత అసలు ఊర్మిళాదేవి ఎలా స్పందించింది అనే విషయం గురించి కొన్ని విషయాలు మనకి సమయాభావ పరిస్థితుల వలన అందించారు. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలియజేస్తారు.
వాల్మీకి రామాయణంలో ఇంతకుముందు చెప్పినట్టుగా ఎక్కడ కూడా మనకు ఊర్మిళాదేవి ప్రస్తావన రాలేదండి. చాలామంది కవులు కూడా వాల్మీకి ఊర్మిళాదేవికి అన్యాయం చేశాడేమో అనుకున్నారు. ఎందుకంటే 14 సంవత్సరాలు ఒక భర్తను వదిలేసి ఉండడం, అందులోకి వాళ్ళు వనవాసంలో వనవాసిగా ఉంటే ఈ అంతఃపురంలో తాను వనవాసం చేసినట్టుగానే ఉంది. అయితే రామచరిత్ మానస్లో ఒక విశేషమైన భక్తి భావనతో నిండిన ఒక ఎపిసోడ్ లాంటిది ఉంటుందండి. అదేంటిదంటే, ఆంజనేయ స్వామి ఎప్పుడైతే లంకలో యుద్ధం అవుతున్నప్పుడు లక్ష్మణుడు మూర్ఛపోతాడు రావణాసురుడు కొట్టిన బాణానికి. ఆ సంజీవని పర్వతం దేవడానికి అని చెప్పేసి హిమాలయాస్కి వెళ్తాడు. హిమాలయాస్కి నుంచి ఆ సంజీవని పర్వతం తీసుకొని వస్తుంటే మీకు అక్కడ ఏంటంటే నార్త్ ఇండియా నుంచి రావాలి శ్రీలంకకు పోవాలంటే. ఆ అయోధ్య పైనుంచి వస్తుంటే నంది గ్రామం దగ్గర ఉన్న భరతుడు ఎవరో రాక్షసుడేమో అనుకొని బాణాలతో కొట్టేసేటప్పటికి అతని కిందికి దిగుతాడు. దిగేటప్పటికి ఎవరు నువ్వు ఏంటంటే అతనికి తెలియదు ఇది అయోధ్య, భరతుడు ఇది అని చెప్పేసి. ఇట్లా దశరథ మహారాజు కుమారుడికి రామచంద్రుడికి నేను బంటునండి, అక్కడ యుద్ధం జరుగుతుంది, రాముడి తమ్ముడైన లక్ష్మణుడు మూర్ఛపోయాడు, నేను ఈ సంజీవని పర్వతం తీసుకొని వెళ్తున్నాను అంటాడు. అనేటప్పటికీ భరతుడు ఏమంటాడంటే, ఇదే అయోధ్య, నేను రాముణ్ణి తమ్ముణ్ణి, పదను అని చెప్పేసి అంతఃపురంకు తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి కౌసల్యమాతకు సుమిత్రకు పరిచయం చేస్తాడు. పరిచయం చేసినప్పుడు చెప్తారు కూడా, అక్కడ లక్ష్మణుడు మూర్ఛపోయి ఉన్నాడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని. అయితే అక్కడ అందరికన్నా ఎక్కువ ఏడుస్తుంది ఎవరు అంటే కౌసల్యమాత.
రాముడి సేవకు పోయిండు నా బిడ్డ లక్ష్మణుడు, వాడు అక్కడ ఏమవుతాడో అని చెప్పేసి ఆవిడ ఏడుస్తుంది. సుమిత్ర మాత్రం కంటిలో ఒక్క చుక్క నీరు లేదు, తను అలాగే నిశ్చలంగా ఉంది. అందుగురించి సుమిత్రని ఏమంటారంటే మిత్ర, సుమిత్ర అంటే ఈ ప్రపంచానికే మిత్రురాలు లాంటి వ్యక్తి. ఓ మిత్రుడు ఎలా ఉంటారంటే సుమిత్రలాగా ఉండాలంటారు. ఆవిడ ఏమంటదంటే చూడండి, మళ్ళీ ఇక్కడ మనకు తెలుస్తుంది, ఒక సవితి ఏమో తన కొడుకు పట్టాభిషేకం కొరకు ఓ సవితి కొడుకును పంపిస్తే, ఇక్కడ ఇప్పుడు లక్ష్మణుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని తెలుసుంటే కూడా సుమిత్ర కౌసల్య దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకొని, అక్క నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, లక్ష్మణుడికి ఏమనైతే రాముడు ఒంటరిగా మిగిలిపోతాడనే, నువ్వు అది చింతపడకు, నీ శత్రుఘ్నుని పంపిస్తానంటది. చూడండి, నా కొడుకు చనిపోయినా పర్వాలే, రాముడి సేవలకు ఇంకొక కొడుకున్నాడు, వాణ్ణి పంపిస్తాను, నువ్వు దుఃఖపడకంటది. ఆవిడనేమో లక్ష్మణుడికి ఏమవుతుందని దుఃఖపడుతుంది. వీళ్ళ ప్రేమలు చూస్తుంటే ఆంజనేయ స్వామి కళ్ళలోకించి నీళ్లు గారిపోతుంది. అసలు వీళ్ళు ఏంటిది, అక్కడ ఆ లక్ష్మణుడు మూర్చిపోయి ఉంటే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంది ఏంది, ఒక తల్లి తన బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడంటే వాడు చనిపోయినా పర్వాలేదు ఇంకొక కొడుకుని పంపిస్తా అంటుంది అని చెప్పి అతనికి అర్థమైతలేదు, అసలు ఇంత ప్రేమలు ఉంటాయా అని చెప్పి. అయితే భరతుడు ఏం చేస్తాడంటే అక్కడి నుంచి ఊర్మిళాదేవి అంతఃపురానికి తీసుకెళ్తాడు. ఊర్మిళాదేవి అంతఃపురంకి వెళ్ళేటప్పటికి ఆవిడ కూడా సుమిత్రమాత నిశ్చలంగా కూర్చొని ఉంటుంది. అయితే ఆంజనేయ స్వామిని పరిచయం చేస్తాడు. పరిచయం చేస్తే ఆవిడ చెప్తాడు, ఇట్లా లక్ష్మణుడి కాడ మూర్చిపోయి ఉన్నాడంటే ఈయన సంజీవని పర్వతాన్ని తీసుకొని వెళ్తున్నాడు అది దాంట్లో కూడా ఆమె ఏ మాత్రం దుఃఖం పడకుండా ఏమైంది ఇవన్నీ ఏం అడగదు. అయితే ఆంజనేయ స్వామికి అసలు అర్థం కాదు, వీళ్ళు ఏంటిది మనుషులు, ఇంత ప్రేమాభిమానాలు ఏంటి అని. అడిగితే తను ఏమంటాడంటే భరతుడిని అనుజ్ఞ తీసుకుంటాడు, ఎందుకంటే ఊర్మిళతో మాట్లాడవచ్చాను. అక్కడ ఇక్కడ మర్యాదలు చూడండి, అంతఃపురంలో ఉన్న స్త్రీతోటి మాట్లాడాలంటే రాజుతోటి కూడా అనుజ్ఞ తీసుకోవాలి కనుక. నేను మాట్లాడొచ్చా ఊర్మిళతో అంటే మాట్లాడంటే ఊర్మిళ అంటాడు, అమ్మ నాకు ఏం అర్థమైతే లేదు, అక్కడ నీ భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నారంటే అసలు ఈ వార్త చెప్పిన తర్వాత కూడా నువ్వు మామూలుగా ఉన్నావు, అసలు ఏంటిదని అంటాడు. అంటే ఆవిడ అడుగుతుందన్నమాట, హనుమ నాకు ఒక మాట చెప్పు, ఇప్పుడు అక్కడ లంకలో ఉన్న పరిస్థితి ఏంటిది అనేటప్పటికీ, అమ్మ లక్ష్మణుడు మూర్చిపోయినాడు, అతని తల తన ఒడిలో పెట్టుకొని రాముడు ఓ ఓ అని ఏడుస్తున్నాడు తల్లి, లక్ష్మణుడు ఏమవుతాడో ఏమవుతాడో అని అంటే అప్పుడు అంటది అన్నమాట, చూసావా నా పతి ఏమో మంచిగా నిద్రపోతున్నాడు, రాముడు ఏడుస్తున్నాడు, కారణం ఏంటంటే ఆ కొట్టిన బాణము దెబ్బ రాముడికి తగిలింది, నా స్వామికి తగలలేదు. ఎందుకంటే అతను రోమ రోమాలలో రాముడు ఉన్నాడు, ఇంకా రాముడు ఏడుస్తున్నాడు. ఒకవేళ తను రోమ రోమాలలో రాముడు లేకపోతే తను ఏడ్చేవాడు అంటది. అంటే అక్కడ హనుమాకు అర్థం కాదు, అసలు ఇంత నమ్మకం ఏంది, ఇంత ప్రతిభక్తి ఏంది, ఇంత ప్రేమ ఏంటిది అన్నదమ్ముల మాత్రమే అనుకుంటాడు. అనుకున్నాక ఆయన ఆ మాట వినేక ఏమంటాడంటే ఇంకొక మాట అంటాడు, అమ్మ నేను వెంటనే వెళ్ళిపోవాలి తల్లి, సూర్యోదయానికి ముందర ఇది సంజీవని తీసుకొని వెళ్ళకపోతే తనకి ఏదైనా ప్రాణాపాయ ప్రమాదం ఉందో అంటే అప్పుడు తను ఇంకొక మాట అంటది, హనుమ నువ్వు దాని గురించి ఆలోచించకు, ఇక్ష్వాకు వంశానికి మూల పురుషుడు సూర్యుడు, సూర్యవంశంలో పుట్టిండ్రు, తన బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉంటే తను ఉదయిస్తే అతను చనిపోతాడన్నప్పుడు ఆ సూర్యుడు ఉదయించాడు అంటాడు. అంటే నమ్మకం చూడండి వాళ్ళకు, సూర్యుడే ఉదయించాడు కనుక నువ్వు వెళ్ళే వరకు సూర్యుడు ఉదయించాడు, నువ్వు వెళ్ళు అని అంటాడు.
హ్మ్.
అప్పుడు ఆ హనుమ అనుకుంటాడు, నిజంగా వీళ్ళ అన్నదమ్ముల ప్రేమ, వీళ్ళ భార్యాభర్తల ప్రేమ, తల్లుల ప్రేమ ఇవన్నీ చూసేటప్పటికి అతను ఏడుస్తూ ఏడుస్తూ లంకాకు చేరిపోతాడు.
హ్మ్.
ఇది ఊర్మిళ అమ్మవారి గురించి రామచరిత్ మానస్లో తులసిదాసు ఎప్పుడైతే వాల్మీకి చేసిన అన్యాయానికి ఇది న్యాయం చేసిండని మనం అనుకోవాలి.
హ్మ్. రాజేంద్ర కుమార్ గారు, మరి ఆ తర్వాత అయోధ్య ప్రజలకు ఈ వనవాస వార్త తెలిసిన తర్వాత వాళ్ళు ఎలా స్పందించారు?
ఇంకా తెల్లవారిందండి. తెల్లవారిన తర్వాత రాముడు నారబట్టలు కట్టుకున్నాడు, సీతమ్మవారు నారబట్టలు కట్టుకున్నది, లక్ష్మణుడు నారబట్టలు సీతమ్మవారు నారబట్టలు కట్టుకోదు, లక్ష్మణుడు నారబట్టలు కట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే రాముడు ఇంకా ఈ రోజు నుంచి తల్లి చెప్పింది, కైకే నువ్వు వనవాసి అని చెప్పేసి రథం ఎక్కకూడదు.
హ్మ్.
నడుచుకుంటూ పోతుంటే అయోధ్య ప్రజలు గుండెలు బాదుకుంటున్నారు. రాముడికి ఈ కష్టమైంది, అసలు ఈ యొక్క రాజుకి ఏమైనా మతి భ్రమించిందా లేదా ఆ కామంతో ఆ రాణి కొరకు రాముణ్ణి పంపిస్తున్నాడా, వాళ్ళు అనరాని మాటలు అంటున్నారు. అంతేకాకుండా అప్పుడున్న పరిస్థితి ఎట్లా ఉందంటే అయోధ్యలో మొత్తము ఆ రోజు ఎవరెవరైతే స్త్రీమూర్తులు తమ పిల్లల్ని కన్నారో, అంటే ఏ తల్లి అయినా బిడ్డ పుట్టగానే ఏం చేస్తుంది, వెంటనే ఒళ్ళోకి తీసుకొని పొత్తిళ్ళల్లో పెట్టుకొని తన బిడ్డకు పాలిస్తుంది, తను ముద్దు మురిపాలతోటి ఇలా చూస్తుంది. కానీ ఒక్క స్త్రీ కూడా ఆ పుట్టిన బిడ్డ మొహం చూస్తలేరు. కారణం ఏంటంటే మాకు రాముడే లేనప్పుడు ఈ బిడ్డలు మాకెందుకని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అలా ప్రజలందరూ కూడా గుండెలు బాదుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు, రాముడు ఎక్కడుంటే మనం అక్కడ ఉందాం, రాముడితో పాటే మనం అయోధ్య అరణ్యాలకు వెళ్ళిపోదాం. అందరం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఎవ్వరు ఉండరు, అప్పుడు ఇది ఒక అరణ్యం అవుతుంది. ఆ కైకేయ భరతుడు ఈ రాజ్యాన్ని ఏలుకొని పాడుబడిపోతాయి ఇండ్లు, మన ఇండ్లు అన్నీ పోయినా పర్లే, రాముడు ఉన్న దగ్గరనే మనం ఉందాం, రాముడు ఏది తింటే మనం అది తిందాం అని చెప్పి స్త్రీమూర్తులు పురుషులు అందరూ గుండెలు బాదుకొని ఏడుస్తూ ఏడుస్తూ అలా ఒక నిర్ణయానికి వచ్చేసి వాళ్ళంతా రాముడు ఎప్పుడు ఊరు నుంచి వెళ్తాడో మనం కూడా వెనక పోవాలని చెప్పి ఆలోచిస్తూ అక్కడికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా నిర్ణయించుకుంటారండి, అలా స్పందిస్తారు.
హుహు. దశరథ మహారాజు అనుమతి తీసుకొని శ్రీరాముడు అరణ్యవాసానికి బయలుదేరారా?
అవునండి. మళ్ళీ దశరథ మహారాజు అంతఃపురంకి వెళ్తాడు. వెళ్ళి తండ్రితో చెప్తాడు, నాన్నగారు అమ్మ చెప్పింది నన్ను ఒక్కడినే బొమ్మని, నాతో పాటు సీత వస్తుంది, తర్వాత లక్ష్మణుడు కూడా నాతో పాటు వస్తా అంటున్నాడు, వారికి కూడా మీరు అనుమతించండి, మేము ముగ్గురం కలిసి వెళ్తామని అంటారు.
హ్మ్.
అనేటప్పటికీ అతను ఏం మాట్లాడలేడు, ఏడుస్తున్నాడు అంతే. తనకు తెలిసిందంతా కూడా ఈ గుండెలు బాదుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు. నేను ఎన్నో మాటలు అంటాడు కైకేయను, అసలు నిన్ను పెళ్లి చేసుకోవాల్సింది లేకుండానేమో అని చెప్పేసి కూడా అంత మాట అంటాడు. అన్నాక వారికి ప్రదక్షిణ చేసుకొని వాళ్ళు వెళ్ళే సమయంకు అతను ఏమంటాడంటే సుమంత్రుడితో పిలిచి, సుమంత్ర, రాముడితో పాటు ధాన్యాగారము, ధనాగారము, ఏనుగులు, గుర్రాలు ఇవన్నీ ఇచ్చి పంపి అంటాడు. ఎందుకంటే ఎక్కడ కష్టపడతాడో నా కొడుకు వనవాసంలో అని.
హ్మ్.
అనేటప్పటికీ ఆ కైకే అంటుంది, అతను ఏమన్నా వనవాసానికి వెళ్తున్నాడా, విహారయాత్రకు వెళ్తున్నాడా? ఇవన్నీ ఇచ్చి పంపిస్తే నా భరతుడికి ఏం మిగులుతుంది? ఏం మిగలదు అనేటప్పటికీ రాముడు అంటాడు, నాన్నగారు నాకేం వద్దండి, ఏనుగునే ఇచ్చిన వాడికి తోక అవసరం ఉంటుందా అంటాడు. అన్నంకి ఏమవుతుందంటే అప్పుడు కైకేయి ఏం చేస్తుందంటే మళ్ళీ ఒక నారా చీర తీసుకొచ్చి సీతమ్మ వారికి ఇస్తుంది. సీతమ్మ వారికి ఆ నారా చీర ఎట్లా కట్టుకోవాలో తెలియదు, తనకు పట్టు చీరలే కట్టుకుంటుంది. అయితే ఆమె రాముడి ముఖం చూస్తుంటే రాముడి దగ్గరకు వచ్చి కడుతుంటే వశిష్ఠ మహర్షి కోపం వస్తుంది. కైకేయిని ఇష్టమున్న మాటలు అంటాడు. కైకేయి ఎందు గురించి సీత పోవాలి, సీత పోదు, రాముడు ఒక్కడు వనవాసం పోతాడు, రాముడికి బదులుగా సీత ఇక్కడ రాణి అవుతుంది, ఆవిడ ఆధ్వర్యంలో మీ రాజ్యం నడుస్తుంది అంటాడు. అసలు నువ్వు మానవత్వం ఉందా, ఒక స్త్రీవేనా అని చెప్పి అనేటప్పటికీ అప్పుడు తను కొద్దిగా ఇదైతే అప్పుడు అట్లాగే సీతమ్మ వారి మెడలో ఉన్న నగలు ఆ పట్టు చీరలతోటే వీళ్ళందరూ కలిసి ఆ యొక్క అంతఃపురంలో నుంచి బయలుదేరి వనవాసంకి వెళ్తుంటారు. వెళ్తుంటే ఆ యొక్క రథంలో వెక్కి వెళ్తుంటే వెనుక పరిగెత్తుకుంటూ వస్తుంటాడు దశరథ మహారాజు. రామా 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 అని వస్తుంటాడు. ఆ సుమంత్రుడు ఆ రథాన్ని నడిపిస్తుంటాడు. సుమంత్రుడు మంత్రి ఎవరికి, దశరథ మహారాజుకు. అదేవిధంగా రాముడు అంటే కూడా ఎంతో గౌరవం ఉన్న వ్యక్తి. అయితే అలా పోతుంటే వెనక్కి తిరిగి చూశాడు అనుకోండి రాముడు, చూస్తే మళ్ళీ ఏడుస్తాడు. తను తండ్రి ఏడుస్తే తను బాధపడతాడు. అందు గురించి అతను సుమంత్రుడితో ఏమంటాడంటే, సుమంత్ర నువ్వు వచ్చిన తర్వాత రాజు నిన్ను రథం ఆపమంటే ఆపలేదని అంటే నువ్వు నాకు వినబడలేదని అని అంటాడు. అయితే అందరు ఏమంటారంటే, ఏమండి రాముడు అబద్ధమే ఆడాడు కదా, మరి ఇక్కడ అబద్ధం ఆడాడు కదా అంటాడు. సరే ఇక్కడ అబద్ధం ఆడితే తనకి ఏదైనా స్వార్థం ఉండాలి. ఇప్పుడు రథం ఆపంటే తను ఒక రోజు అయోధ్యలో ఉండొచ్చు. తను ఏమంటున్నాడు, నన్ను అరణ్యంలో దించడానికి అని అంటున్నాడు. కారణం ఏంటంటే తన తండ్రికి ఎక్కడ బాధ కలుగుతుందో అని చెప్పేసి. అలా పరిగెత్తుతుంటే అక్కడ మంత్రులు ఒకరు ఏమంటారంటే దశరథ మహారాజు తోటి, మహారాజా ఎవరన్నా మన బంధువులు కానీ మిత్రులు కానీ వెళ్తున్నప్పుడు ఎక్కువ దూరం వారితో పాటు మనం ప్రయాణం చేయకూడదు, చేస్తే వాళ్ళు తిరిగి రారనేటప్పటికీ అక్కడే ఆగిపోయి కుప్పకూలిపోతాడు. ఎందుకంటే నేను ఇంకా పరిగెత్తుతుంటే రాముడు మళ్ళా కనబడాడేమో అని చెప్పి వాళ్ళందరూ పోతుంటే ఇంకా పుర ప్రజలు, బ్రాహ్మణులు వీళ్ళందరూ పరిగెత్తుతున్నారు రాముడు రథం వెనుక. రామా ఆగు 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 అని చెప్తున్నారు. అయినా కానీ రాముడు ఆగడు రథం. ఆ ప్రజలు కూడా అలాగే పరిగెత్తుకుంటూ వెళ్తుంటారు. కొద్ది దూరం పోయినాక వాళ్ళని ఎలా ఆపాలో తెలియదు. అయితే అక్కడ ఒక నదీ తీరాన ఆగిపోయేటప్పటికి అది అయోధ్యకు బార్డర్ లాంటిది. అక్కడ అయిపోయినాక రాముడు వెనక్కి తిరిగి అయోధ్యకు నమస్కారం చేసి, మేము 14 సంవత్సరాలు ఈ వనవాసం పూర్తి చేసుకొని తిరిగి నీ దగ్గరకు వచ్చేటట్టుగా ఈ జన్మభూమి కదా, ఈ జన్మభూమి నాకు ఆశీర్వదించని చెప్పి ఆ భూమిని నమస్కారం చేసుకొని ఆ రోజు అక్కడ ఉంటారు. ఆ రోజు అక్కడ ఉండిన తర్వాత ఏం చేస్తాడంటే తెల్లవారేటప్పటికి ఈ ప్రజలందరూ కూడా ముసలి వాళ్ళు, యవ్వనులు, చిన్నపిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళు అలసిపోయి అలసిపోయి అక్కడ అందరు సొమ్మసిల్లి పడిపోతారు. రాముడు లేచి ఏం చెప్తాడంటే లక్ష్మణుడికి సుమంత్రుడితోటి, లక్ష్మణ వీళ్ళు లేచారంటే మళ్ళీ మనల్ని పోనివ్వరు, మనం వెంటనే ఏం చేద్దామని చెప్పేసి రథం ఎక్కి ముందు రథాన్ని ఏం చేస్తాడంటే అయోధ్య దిక్కుగా తీసుకెళ్తాడు కొద్ది దూరం. ఎందుకంటే రథచక్రాలను చూసుకొని వీళ్ళు వెళ్తారు అని చెప్పి అలా వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి శృంగబేరిపురం దగ్గర అంటే గంగా నది తీరానికి అక్కడికి చేరిపోతారనమాట.
అంటే ఈ వనవాస సమయంలో శ్రీరాముడికి గుహుడికి చక్కని స్నేహం ఏర్పడుతుంది కదండి. అసలు ఈ స్నేహం అనేది ఎలా మొదలవుతుంది?
అయితే మనకి ఎక్కడ కూడా వాల్మీకి రామాయణంలో చిన్నప్పుడు కలిశారా, చిన్నప్పుడు స్నేహమైనరా అని తెలియదు, కానీ వీళ్ళిద్దరు స్నేహితులని తెలుస్తారండి. శృంగబేరిపురం అని చెప్పేసి గంగానది దగ్గర ఉంటుంది. ఇతను ఏందో అంటే అటవీ జాతికి చెందినవాడు, ట్రైబల్ పీపుల్ అంటారు కదా, అలాంటి ఆ ఒక రాజ్యానికి గూడు రాజు అనమాట. రాముడేమో అతని స్నేహితుడు. ఎప్పుడైతే ఈ రాముడు అక్కడికి వెళ్ళేటప్పటికి గూడు అవతల పక్క నుండి చూస్తాడు. చూసి అందరికీ చెప్తాడు, ఎందుకో రాముడు వచ్చాడు ఇప్పుడు, మీరందరూ కూడా నేను చెప్పినప్పుడు వెంటనే మీరు పడవలలో రావాలని చెప్పి ఈ గుహుడు పరిగెత్తుకుంటూ పోతాడనమాట. పరిగెత్తుకుంటూ వస్తుంటే గుహుడిని చూసి రాముడు ఏం చేస్తాడంటే, రాముడు కూడా అక్కడ కూర్చున్న చెట్టు కింద కూర్చున్నవాడు లేచి దగ్గరికి పరిగెత్తుకుంటూ పోయి దగ్గరికి వెళ్ళి కౌగిలించుకుంటాడు. గుహ, నా కొరకు నడిచేస్తున్నావా గుహ అంటాడు. అంటే స్నేహితుడి గురించి, అంటే ఒక చక్రవర్తి, అతను రాజు కావచ్చు, ఒక ట్రైబల్ ఏరియాలో చిన్న అడవిలో అతను రాజు కావచ్చు, అంటే స్నేహితుడిని ఎంత గౌరవించాలి అన్నది కూడా మనకు నేర్పిస్తారండి. అంతేకాకుండా తిరిగి అయోధ్యకు వచ్చేటప్పుడు కూడా హనుమాకు చెప్తాడు, నువ్వు ముందు గుహుడి దగ్గరికి వెళ్ళి చెప్పు నేను వస్తున్నానని చెప్పి. ఎందుకంటే నా కష్టంలో పాలు పంచుకున్న వాళ్ళకు తిరిగి మనము ఏ విధంగా ఉండాలన్నదే మనకు రామాయణం నేర్పిస్తుంది. గుహుడు గట్టిగా పట్టుకొని, రామా ఏంటిది నువ్వు ఇలా వచ్చావు అనేటప్పటికీ చెప్తాడనమాట, నేను ఇట్లా అయితే తన అక్కడ అంతఃపురంకు రమ్మంటాడు. నేను అంతఃపురంలోకి రాకూడదు, ఏ పట్టణంలో కూడా రాకూడదు, అడవిలోనే ఉండాలి, నేను ఇక్కడే ఉంటాను ఈరోజు అనేటప్పటికీ అతను అంటాడు, నీకేం కావాలో నేను తెస్తాను, పండ్లు కావాలా లేకపోతే పచ్చి మాంసం కావాలా, ఏమేం కావాలంటే అవన్నీ నేను వంటలు చేయిస్తానంటే ఏమీ వద్దు నాకు అని చెప్పి అక్కడ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఏమంటే అతను రాముడు అప్పుడు ఏం చేస్తాడంటే లక్ష్మణుడికి కళ్ళతో చెప్పేటప్పుడు లక్ష్మణుడు వెళ్ళి గంగ తీసుకొస్తాడు. ఆ గంగనే ఆ రోజు స్వీకరించి వాళ్ళు అక్కడే ఆ రోజు నిద్రపోతారనమాట. లక్ష్మణుడు గుహుడు ఇద్దరు మేల్కొనే ఉంటారు. లక్ష్మణుడు బాధపడుతున్నాడు, గుహుడితో చెప్తున్నాడు, గుహ మా అన్నయ్య అరణ్యవాసంకి వచ్చేసాడు, బహుశా మా అమ్మ బ్రతుకుంటుంది, ఎవరు సుమిత్ర, ఎందుకంటే మా తమ్ముడు శత్రుఘ్నుడి కొరకు ఎదురు చూస్తుంటుంది, కానీ మా కౌసల్యమాత బతకదయ్యా, రాముడు లేకుంటే చచ్చిపోతుంది ఆవిడ, మా తండ్రి గారు ఇలా చేశారు, ఆయన కూడా రాముడు అంటే ఎంతో ప్రీతి, బహుశా ఆయన కూడా చనిపోతాడేమో అయ్యి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అంటే వీళ్ళిద్దరూ కూడా రాత్రంతా మేల్కొనే ఉంటారు. మేల్కొన్నాక తెల్లవారు లేచిన తర్వాత రాముడు ఏమంటాడంటే లక్ష్మణుడితో, లక్ష్మణ మనం ఇక్కడే ఉండకూడదు, ఇక్కడ ఉంటే ఏమవుతుందంటే ఇక్కడ అన్ని పురాలు ఉన్నాయి, అంటే చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి, వాళ్ళందరూ రాముడు ఉన్నాడని చెప్పి వస్తారు, మళ్ళీ ఇక్కడ మనకు పరిస్థితి బాగుండదు, మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆ జిల్లెడ చెట్లు ఉంటాయి చూడండి, జిల్లెడ చెట్లో నుంచి తెల్ల పాలు గారుతాయి.
అవును.
చెప్తాడనమాట లక్ష్మణుడికి, ఆ జిల్లెడ పాలు తీసుకురానగానే అతను వెళ్ళి ఆ డొప్పలో జిల్లెడ పాలు తీసుకొస్తే ఆ తలలో పెట్టుకునేటప్పటికి ఏమవుతుందో అంటే ఇంకా వనవాసంలో వెళ్ళినప్పుడు తల దూచుకోవడం కానీ ఏమి ఉండకూడదు కదా, ఒక అరణ్యంలో ఒక తపస్సులాగా ఉండాలన్న తల్లి ఆ జడలు కట్టిపోవాలి అని తలలకు పెట్టుకునేటప్పటికి వెంటనే లక్ష్మణుడు కూడా తాను పెట్టుకుంటాడు. పెట్టుకున్నాక గుహుడితో చెప్తాడనమాట, గుహ నేను ఇంకా ముందుకెళ్ళాలి, నాకు ఒక పడవను ఏర్పాటు చేయి అని చెప్పి గుహుడితో అనేటప్పుడు గుహుడు ఏడుస్తూ ఉంటాడు. రామా, నీతో పాటు నేను వనవాసంకి వస్తానంటే నువ్వు రాకూడదు, ఇక్కడ నీ ప్రజలు ఉన్నారు, ఈ ప్రజల బాగోగులు ఎవరు చూసుకుంటారు, నువ్వు ఇక్కడ రాజు, నువ్వు ఇక్కడే ఉండు, నేను మళ్ళీ తిరిగి 14 సంవత్సరాల తర్వాత వచ్చేటప్పుడు నిన్ను కలిసి నేను అయోధ్య వెళ్తానంటాడు అనమాట. అని అక్కడ గుహుడితో ఆ స్నేహం అనేది, ఆ బంధం అనేది మనకు అలా తెలుస్తుందండి.
అంటే ఇప్పటి వరకు కూడా శ్రీరాముడితో పాటు సుమంతుడు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు కదా, మరి గంగా నది దాటేటప్పుడు అసలు సుమంతుడు ఎలా స్పందించాడు?
చేస్తూనే ఉన్నాడు ఇక్కడ వరకు. సుమంత్రుడు ఏమంటాడంటే ఏడుస్తూ ఉంటాడండి, అతను గుండెలు బాదుకుంటాడు. రామ, నేను నీ తండ్రికి మంత్రినే, నీకు మంత్రినే, ఇప్పుడు నేను ఒక్కడిని ఎలా పోవాలి? నిన్నటి వరకు ఈ రథంలో వస్తుంటే ప్రజలందరూ వెనుకొచ్చిండ్రు, నేను తిరిగి వెళ్ళి ఏం చెప్పాలి? తిరిగి వెళ్ళి కౌసల్యమాతకి ఏం చెప్పాలి? తిరిగి వెళ్ళి నేను దశరథుడికి ఏం చెప్పాలి? నువ్వు నాకు అనుజ్ఞవు. ఇప్పుడు రాముడు ఇంకా రాజుగా అతని భావనలో అతను ఏం చెప్తున్నాడు, నువ్వు నాకు అనుజ్ఞవు, నీతో పాటు నేను వనవాసం చేస్తానంటాడు. అంటే అప్పుడు రాముడు ఏమంటాడంటే, సుమంత్ర, నువ్వు వెళ్ళి అయోధ్యకు వెళ్ళి నా తండ్రి గారికి చెప్పాలి నేను వనవాసంలోకి వెళ్ళిపోయానని చెప్పేసి. ముఖ్యంగా మా తల్లి కైకేయికి చెప్పాలి, ఎందుకంటే అప్పుడు ఆమెకు నమ్మకం ఏర్పడుతుంది. లేకపోతే తిరిగి నేను వస్తాను అనుకుంటా, నువ్వు రాలేదనుకో వీళ్ళందరూ అక్కడెక్కడో ఉండి గూడు పుటాన్ని చేసుకుంటున్నారు, మళ్ళీ తిరిగి వస్తారేమో అని చెప్పి తనకు ఉంటుంది. నేను వెళ్ళిపోయాను, నువ్వు తిరిగి అయోధ్యకు వెళ్ళిపోతేనే తనకు నమ్మకం ఏర్పడుతుంది. నా తండ్రికి నా నమస్కారాలు చెప్పు, నా తల్లిని చల్లగా చూసుకోమని చెప్పు, మా అమ్మ సుమిత్రను మంచిగా చూసుకోమని చెప్పు, భరతుడికి నా మాటగా చెప్పు, తల్లులకి ఏ ఇబ్బంది రాకుండా. తల్లులు అంటాడు అక్కడ, అంటే కైకేయి కానీ కౌసల్య కానీ సుమిత్ర కానీ ఏ కష్టాలు లేకుండా చూసుకోమను, ప్రజలను మంచి పాలన చేయమను, తండ్రి గారి మాట మీరకూడదని కూడా భరతుడికి చెప్పు అని చెప్పి ఇవన్నీ చెప్తే అతను ఏడుస్తూ ఏడుస్తూ అతను వెనక్కి తిరిగిపోవడానికి ఆ నది ఒడ్డునే ఉన్నారు కనుక రాముడు దాటే వరకు అక్కడ అక్కడ ఎదురు చూసి తను తిరిగి అయోధ్యకి వెళ్ళిపోతాడు అనమాట. ఇక్కడ మనము ప్రతి చిన్న వ్యక్తిత్వం గురించి ఆలోచించాలండి. గుహుడికి బాధ ఎక్కువైతుంది, ఎందుకంటే రామచంద్రమూర్తికి ఇంత కష్టం వచ్చింది, నా స్నేహితుడికి, నేను అతనికి ఏమి చేయలేకపోతున్నాను, నా రాజ్యంలో ఉండమంటే ఉండడం లేదు, తను వనవాసం వెళ్ళిపోతా అంటున్నాడు, నేను వస్తానంటే రాకూడదు అంటున్నాడు అని చెప్పి అతను బాధపడుతూ ఏమంటున్నాడంటే, రామ నీకు వచ్చిన ఈ కష్టము ఎవరికి రాకూడదయ్యా అంటాడు. అయితే రాముడు ఏమంటాడు, నాకు కష్టం ఎక్కడొచ్చింది గుహ, నా తండ్రి మాటను నేను నెరవేర్చాలి, తండ్రి చెప్పినట్టు వినడమే కొడుకు యొక్క బాధ్యత, నేను కాదనుకుంటే ఎట్లా అంటాడు. అదే అంతకుముందు రోజు రాత్రి లక్ష్మణుడు కూడా అంటాడు, నేను మా నాన్నగారి మీద యుద్ధం ప్రకటిస్తానంటే వినలేదు అని. అంతేకాకుండా ఎప్పుడైతే రాముడు దశరథ మహారాజు నుంచి అనుజ్ఞ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు దశరథుడు కూడా అంటాడు, రామ నేను వృద్ధుడిని అయిపోయినా నాయన, నువ్వు ఏం చెయ్యి, నువ్వేమో యవ్వనంలో ఉన్నావు, నన్ను బంధించు, కారాగారంలో వేసి తర్వాత నన్ను ఈ రాజ్యాన్ని నువ్వు వేలుకో. అంటే దశరథ మహారాజు ఎందుకు ఆ మాట చెప్తున్నాడంటే, కారాగారంలో ఉంటే రాముడు కనీసం రోజుకొకసారి, 4 రోజులకు ఒకసారి నన్ను చూడ్డానికి వస్తాడు, రాముడిని చూసి నేను బ్రతకొచ్చు అనుకుంటున్నాడు. దశరథ మహారాజుకు తెలుసు నేను ఇంకా రాముడు కనబడకపోతే చనిపోతానని తెలుసు. ఆ తర్వాత కైకేయితోటి కూడా అంటాడు, రాముడు వెళ్ళిన మరుక్షణమే నేను చనిపోతాను కైకే, నువ్వు విధవరాలు అయిపోతావు, ఆ తర్వాత నువ్వు ఈ రాజ్యాన్ని నువ్వు నీ కొడుకు అనుభవించండి అంటాడు. అంటూ ఇంకొక మాట ఏమంటాడంటే, భరతుడు ఒకవేళ నీ మాట నమ్మి, తను ఏమంటాడు, ఇది కూడా అంటాడు, భరతుడు ధర్మాత్ముడు, నువ్వు చేసిన పనిని అతను అంగీకరించాడు, ఒకవేళ అంగీకరిస్తే నా ధన సంస్కారం చేయడానికి అతనికి అర్హత లేదు, చెయ్యనీయకూడదు అని చెప్తాడు. అంటే ఇన్ని విధాలుగా ఆవిడకి చెప్పినా కానీ వినకపోతుంటే, ఈ విధంగా వీళ్ళు అరణ్యవాసానికి వచ్చినప్పుడు అంటే ఒక స్నేహం అనేది ఎలా ఉంది. గుహుడు తను దుఃఖపడుతున్నాడు, రాముడు వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి. సుమంత్రుడు దుఃఖపడుతున్నాడు. సుమంత్రుడు ఏమంటున్నాడు అంటే, రామా నిన్ను వదిలి నేను పోలేను అంటాడు. ఎందుకంటే నేను అయోధ్యకు వెళ్ళి ప్రజలకు ఏం చెప్పాలి, అమ్మకేం చెప్పాలి, మహారాజుకి ఏం చెప్పాలంటాడు. రాముడు ఏమంటాడంటే, నువ్వు వెళ్ళకపోతే మా పిన్నమ్మకు అనుమానం వస్తుంది, మనం ఇక్కడెక్కడెక్కడో ఉన్నాము, మళ్ళీ ఎప్పుడో వస్తాం అనుకుంటుంది, 14 సంవత్సరాల వరకు నేను వనవాసంలో లేనంటే, నువ్వు వెళ్ళి తనకు నమ్మకం ఏర్పరచు, మేము అడవిలోకి లోపలికి వెళ్ళిపోయామని చెప్తే అప్పుడు తనకు నమ్మకం ఏర్పడుతుంది కనుక తను సంతృప్తిగా భరతుడిని రాజు చేసి తాను సంతృప్తిగా ఉంటుంది. లేకపోతే తను అనుక్షణం 14 సంవత్సరాలు అనుమానంతో బాధపడుతుంది అంటాడు. అంటే అక్కడ కూడా కైకేయి బాధపడకుండా ఉండాలి అన్న భావనతోటే రామచంద్రమూర్తి సంతోషం, తనకి ఎక్కడ కించెత్తు బాధ లేదు. ఆ మొదటి రోజు రాత్రి పడుకున్నప్పుడు కూడా ఆ గుహుడు చెప్పినప్పుడు ఆ రావి చెట్టు కింద పడుకొని ఉంటారు. ఆ పడుకున్నప్పుడు కూడా అసలు ఏ మాత్రం రాళ్ళు రప్పలు ఉంటాయి. లక్ష్మణుడు ఏం చేస్తాడంటే అక్కడ వెండిపోయిన గడ్డి తెచ్చి ఇలా పరిచేస్తాడు. అక్కడే రాముడు పడుకుంటాడు. రాముడు చేయి మీద సీతమ్మ వారు తలబెట్టి పడుకుంటుంది, తలగడ లేదు, పట్టు పాన్పుల మీద పడుకునే ఆ ఇద్దరు కూడా ఆ రోజు అలా చూస్తుంటే లక్ష్మణుడు ఏడుస్తూ ఉన్నాడు, నా తల్లికి కష్టం రావడం ఏంది అంటే, అతనికి సుమిత్ర కష్టం వచ్చినా ఇంత బాధపడేవాడు కాదేమో, సీతమ్మ తల్లికి ఇంత కష్టమేందని చెప్పేసి బాధపడుతుంటాడు. అది ఇప్పటికీ కూడా అండి, మనము ఇప్పుడు కూడా అయోధ్యకు వెళ్ళి మనం అయోధ్య నుంచి రామబాట చూసుకుంటూ వస్తుంటే ఆ శృంగబేరిపురం ఉంది, అక్కడ గంగా నది ఉంది, అక్కడే లక్ష్మణుడు రాముడున్న ఆ రావి చెట్టు అవన్నీ కూడా ఇప్పటికొనే మనం వెళ్ళి చూడాలంటే కూడా చూసి దర్శించుకోవచ్చండి.
రాజేంద్ర కుమార్ గారు రామాయణ విశేషాలను గురించి అందిస్తూనే అందులో భాగంగా వనవాస సంబంధించిన వివరాలను చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదములు.
జానకికాంత స్మరణం జయ జయ రామ రామ.
ఇదండి వాటి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.